ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో శనివారం నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో భాగంగా గుజరాత్ అలాగే ఢిల్లీ జట్లు తలపడిన విషయం మనకి తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో ఊహించని సంఘటన ఒకటి చో- చోటు చేసుకుంది. ముప్పై ఐదవ మ్యాచ్ అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో గుజరాత్ టైటన్స్ అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరిగింది. అయితే టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ చేయాలని నిర్ణయించుకున్నాడు శుభ్మన్ గిల్. అంతా బాగానే ఉంది. అయితే ఈ మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ తరఫున ఆడుతున్న పేసర్ ఇషాంత్ శర్మ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఇషాంత్ తన మూడు ఓవర్ల స్పెల్లో పంతొమ్మిది పరుగులు ఇచ్చి ఒక మంచి వికెట్ను కూడా తీసుకున్నాడు. అయితే ఈ మ్యాచ్ సమయంలో ఇషాంత్ శర్మ ఢిల్లీ క్యాపిటల్స్ ఆటగాడు ఆశుతోష్ శర్మతో వాగ్వాదానికి దిగాడు. మాటల పదజాలం చాలా దురుసుగా మాట్లాడాడు. నిజానికి ఇదంతా ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్నింగ్స్లో పంతొమ్మిదవ ఓవర్ సమయంలో జరిగింది. ఈ ఓవర్ను Gujarat Titans pacer Ishant Sharma bowling చేశాడు. ఆశుతోష్ శర్మ తన ఓవర్ చివరి బంతికి స్ట్రైక్లో ఉన్నాడు. ఇషాంత్ ఆశుతోష్కు షార్ట్ బాల్ వేశాడు. ఈ బంతి ఆశుతోష్ భుజానికి త- తగిలి వికెట్ కీపర్ వద్దకు వెళ్ళింది. అయితే ఇషాంత్ గుజరాత్ జట్టు క్యాచ్ అవుట్ కోసం అప్పీల్ చేశాడు. కానీ ఎంపైర్ అవుట్ ఇవ్వలేదు. బంతి తగిలిన తర్వాత ఆశుతోష్ పరుగు తీశాడు. అంపైర్ లెగ్ బైగా ఒక పరుగు ఇచ్చాడు. అయితే ఆశుతోష్ శర్మ బౌలింగ్ ఎండ్కు చేరుకున్నప్పుడు అతనికి ఇషాంత్ శర్మ మధ్య చాలా పెద్ద వాగ్వాదం చోటు చేసుకుంది. ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. అయితే వీరిద్దరు ఏం మాట్లాడుకున్నారని కనుక చూసినట్టయితే ఇషాంత్ శర్మ వార్నింగ్ ఇవ్వడం అయితే ఆశుతోష్ శర్మతో చాలా క్లియర్గా అర్థమైంది. అయితే ఈ ఆశుతోష్ శర్మ మాత్రం చాలా కూల్గా ఉన్నాడు. ఏమీ మాట్లాడకుండా ఏదో చెప్పబోతుంటే ఇషాంత్ శర్మ ఇంకాస్త ఎక్కువగా దుర్భాషలాడాడు. దాంతో అక్కడ రంగంలోకి దిగిన శుభ్మన్ గిల్ ఎంపైర్తో మాట్లాడి ఈ వాగ్వాదాన్ని కుదుట పరిచేలాగా చేశాడు. పంతొమ్మిదవ ఓవర్లో ఇషాంత్ శర్మ కేవలం ఆరు పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఆ ఓవర్ వేసిన తర్వాత ఇషాంత్ శర్మ మైదానం నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అది జరిగిన విషయం.